సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ నమస్తే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం గుంటూరులో ఉన్నటువంటి రామనామ క్షేత్రం, శ్రీ రామనామ క్షేత్రం అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని, చుట్టుపక్కల పరిస్థితుల్ని, అట్లాగే చిన్న చరిత్రను తెలుసుకుని ఈ యొక్క వీడియోను ముగిద్దాం. Okay, started. ప్రస్తుతం గుంటూరులో ఉన్నటువంటి సంపద నగర్లో ఉన్నటువంటి రామనామ క్షేత్రంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయం గురించి మనం చెప్పుకోవాలనుకుంటే రాముని యొక్క ఆలయము అంటే కోదండ రామాలయం అని, సీతారామ ఆలయం అని అట్లా ఉంటుంది. కానీ ఇక్కడ ఇటువంటి రాముని పేరు మీద కాకుండా రామనామం, శ్రీరామ ఆ యొక్క నామం పేరు మీద ఇక్కడ ఆలయాన్ని మనం చూడటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ యొక్క ఆలయం ఏర్పడడానికి ప్రధాన కారణం వచ్చేసి కొన్ని బంధాలు, బాధలు, వాటి నుంచి బయటపడడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమం రామకోటి రచన. ఈ యొక్క రామకోటి రచన ద్వారా, రామనామం ద్వారా ఇక్కడ ఆలయం వెలిసినట్టుగా మనకి తెలియచున్నది. ఇక్కడ మొత్తం ఇప్పుడు మనం చూస్తున్నాము ఒక రాగం ఆంజనేయులు గారి విగ్రహం. ఈ యొక్క ఆలయం నిర్మించిన వారు వారి యొక్క తండ్రి గారు శ్రీ రాగం పిచ్చేదాసు గారు 1860లో జన్మించారు ఈ యొక్క ప్రాంతంలో. భద్రాచలం వెళ్ళి వచ్చిన తర్వాత వారు మొత్తం 6 పిల్లలు అతనికి. తర్వాత 6 పిల్లలు అట్లా చనిపోవడం జరుగుతుంది. తర్వాత భార్య కూడా చనిపోయాక అట్లా పిల్లలు కూడా చనిపోవడం జరుగుతుంది. అయితే రాములు వారు ఈ విధంగా బంధాలు ఇచ్చి తర్వాత తీసుకెళ్ళిపోయారని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక్కడ మన రామకోటి మందిరం అని చూస్తున్నాము. లోపల రామకోటి రాసిన వారి పుస్తకాలు లోపల ఉంచడం జరుగుతుంది. ఈ విధంగా రాగం పిచ్చిదాసు గారు, వారి భార్య, వారి పిల్లలు, అలాగే ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. తర్వాత రెండో పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత వారికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె జన్మించడం జరుగుతుంది. తర్వాత ఆ యొక్క కుమార్తె కూడా చనిపోవడం జరుగుతుంది కొన్ని సంవత్సరాల తర్వాత. వారు కొన్ని సంవత్సరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసినారు. ఈ విధంగా కొన్ని బాధలు, ఈ విధంగా బంధాలు, బాధలు, ఆ యొక్క వాటి నుంచి భక్తి వైపు మరలడం జరుగుతుంది. దానిలో నుంచి పుట్టిందే రామనామ క్షేత్రము, రామకోటి రచన. ఒక రామకోటి రాయడానికి 28 సంవత్సరాలు పడుతుంది. రోజుకి ఒక 1000 రాస్తే మనకి 28 సంవత్సరాలు రామకోటి రాయడానికి పడుతుంది. ఆ విధంగా మనకి పిచ్చిదాసు గారు అంటే వారు ఒక షాపు ఏర్పాటు చేసుకొని జీవనం సాగిస్తూ ఉంటారు. తర్వాత దశలో ఆ యొక్క షాపు కూడా మూసివేసి ఆ యొక్క బిజినెస్ కూడా ఆపేసి మొత్తం రామకోటికి అంకితమైపోవడం వల్ల అతనికి అందరూ పిచ్చయ్య అని పిలవడం మొదలుపెట్టారు. అయితే భగవంతుడి మీద ఉన్నటువంటి పిచ్చి లేకపోవడమే నిజమైన పిచ్చిని మనకి చెప్తుంటారు. మొత్తానికి రామకోటి అనేది పూర్తి చేయడం జరుగుతుంది మనకి పిచ్చయ్యదాసు గారు. పిచ్చయ్యదాసు గారి యొక్క కుమారుడు ఇందా మనం చూసిన ఒక విగ్రహం రాగం ఆంజనేయులు గారు, తర్వాత వారి యొక్క కుమారుడు రాగం రామ పిచ్చయ్య, తర్వాత వారి యొక్క కూతురు లీలాసుందరి గారు. ఈ విధంగా వారి యొక్క వంశం ఇక్కడ రామనామ క్షేత్రాన్ని నిర్వర్తిస్తుందని చెప్తున్నాము. అలాగే ఇక్కడ మనం ఇంతకుముందు ఒక వీడియో ఒకటి చేస్తున్నాము రామ్ చరణ్ మహారాజు గురించి. రామ్ చరణ్ మహారాజు అలాగే రాగం ఆంజనేయులు గారు వీరిద్దరు కలిసి ఒంటిమిట్ట మన ఆంధ్ర వాల్మీకి వాసుదాస స్వామి, ఆంధ్ర వాల్మీకి అంటారు, వారి గురువు గారుగా స్వీకరించి ఈ విధంగా ఇక్కడ రామనామ క్షేత్రాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనం చెప్పుకుంటున్నాము. ఇది 1936లో కేవలం తాటాకులతో ఏర్పాటు చేసినటువంటి రామనామ క్షేత్రం 1936లో. 1937 నుంచి మనకి ఇక్కడ రామనామం ఏర్పాటు చేయడం అంటే ఎక్కువగా రామనామం రాసి ఇక్కడ ఉంచడం అనేది జరుగుతుందని చెప్పి చెప్పుకుంటున్నాము. ఇదంతా ఒకప్పుడు అడవి అని చెప్పుకుంటున్నాము. అయితే గుంటూరులో ఉన్నటువంటి ఒక వ్యాపారస్తుడికి వ్యాపారంలో నష్టం రావడం వల్ల రాగం ఆంజనేయులు గారు అలాగే రామ్ చరణ్ గారు వారి యొక్క సలహా మేరకి షాపులో రామనామాలతో బొమ్మలు ఏర్పాటు చేయించగా వ్యాపారం బాగా అభివృద్ధి చెందిందని, అలా వ్యాపారస్తులు ఇతరులు ఇలా వారికి వచ్చిన లాభాల్లో కొంతవరకు రాగం ఆంజనేయులు గారికి యువక వారు అక్కడ వారి యొక్క వచ్చినటువంటి సంపాదనతో ఇక్కడ రామనామ క్షేత్రాన్ని రాముల వారు పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేయడం జరిగినది. అయితే ఏప్రిల్ 12న మనకి రాగం ఆంజనేయులు గారు క్యాన్సర్ వ్యాధితో మరణించడం జరిగినది. అయితే అప్పటికి కోమాలో ఉండి కూడా అతను రామనామాన్ని స్మరించినట్టుగా మనకి తెలుసున్నది. కోమాలో ఉండి కూడా, చివరి దశలో కోమాలో ఉండి కూడా రామనామాన్ని జపించారు మన రాగం ఆంజనేయులు గారు. ఇందా మనం చూస్తున్నాము విగ్రహము. ఇక్కడ రామనామం రాముడి మీద కాకుండా, రాముడి గుడి కాకుండా రామనామాన్ని ఇక్కడ మనకి ఆలయం వెలవడం అనేది తర్వాత తర్వాత తరాల వారికి రామనామం యొక్క విశిష్టత గురించి వారు తెలుసుకునేటువంటి అవకాశం ఎంతైనా ఉన్నది. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నాము గుంటూరులో ఉన్నటువంటి సంపద నగర్ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి రామనామ క్షేత్రంలో.
అయితే ఈ యొక్క రామనామాన్ని నంబర్ కోసం కాకుండా మనసు పెట్టి రాయాలని చెప్తా ఉంటారు. ఎటువంటి దురలవాట్లు ఉన్నా పూర్తిగా వెళ్ళిపోతారని చెప్పి ఆ యొక్క దాని నుంచి మనకు తెలుస్తున్నది అనమాట. అంటే ఈ యొక్క రామనామాన్ని మనం యొక్క నంబర్ కోసం కాకుండా మనసు పెట్టి కనుక డైలీ మనం రామనామాన్ని స్మరించడం లేదా రామకోటి రాయడం చేస్తే దురలవాట్లు, అలాగే జీవితం కూడా అంతకుముందు ఉన్నటువంటి జీవితం కంటే కూడా కొత్త రకమైన జీవితాన్ని ప్రారంభం జరుగుతుందని చెప్పి చెప్తూ ఉంటారు. ఓకే, చూశాం కదా రామనామ క్షేత్రాన్ని. నెక్స్ట్ మనం ఇంకో వీడియో తీసుకొని వాటి గురించి ఇట్లాగే చెప్పుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.